ప్రైజ్ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు పేరట మీరందరికీ దేవుడి కృప మీరందరికీ తోడేటట్టు కాక. యేసయ్య ప్రేమ సహవాసముతో ఉండి ఆయన నామములు ఎరిగినట్లు ఆయన ఆదర్శంగా నడుస్తారని ప్రతి ఒక్కరు పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. సహోదరి సహోదరుడా, మీరందరూ మా యూట్యూబ్ చూస్తున్న అందరూ కూడా వందనాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అనేక జనాలకి పంపించండి. దేవుడి ఆశీస్సులు మీ అందరికీ తోడైనడు కాక. మరి ఈరోజు కొన్ని ముఖ్యములు మనం మాట్లాడాలని ఆశపడుతున్నాను. విశ్వాసం, మనం విశ్వాసం అంటే దేవుడి ప్రేమ కలిగి ఉండటమే గొప్ప లక్షణం విశ్వాసం. ప్రేమ బిడ్డరా, మన విశ్వాసం ఎక్కడి నుంచి వస్తుందండి? మనం దేవుడి మూలముగా అంటే క్రీస్తులో కడగబడి ఉన్న వాళ్ళముగా మనం ఉండి మన జ్ఞానముకు వస్తుంది. జ్ఞానము ఉంటేనే మన విశ్వాసం ఉంటాం. జ్ఞానము లేనిది మనం విశ్వాసము నడవలేము, నడిపించలేము. ఎందుకనక జ్ఞానం నీ హృదయములో దేవుడు జ్ఞానం ఇచ్చాడు. యవనస్థములో ఉండవలసిన లక్షణాలు జ్ఞానం. ఈ జ్ఞానమును క్రీస్తు యేసునందు నడి నలగబడిన వాళ్ళే జ్ఞానమును ప్రేమ, కనికరము, క్షమాదానం, ఐక్యతగా ఇలా నడుచుకున్నతనే మన హృదయములో ప్రేమించేది క్రీస్తు మన కోసం తను తను అప్పగించి ప్రాణాలను త్యాగం చేశాడే. అది మనకు మన జ్ఞానమును తెలుసుకుని క్రీస్తు మన కోసం విశ్వాసంగా మూలముగా ఉన్నాడు కాదని ఈ యవన కాలములు యవనస్తులుగా తెలుసుకోవాలని ప్రియమిట్లరా. మరి అలాగే రెండో తిమోతిలోకి వెళ్తే, రెండో తిమోతి మూడు పద్నాలుగు వెళ్తే చూడండి, క్రీస్తు యేసునందు ఉండవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానముని కలిగించునకు శక్తి గల పరిశుద్ధ లేక బాణమినండికి వెరుగుదు కనుక నీవు నేర్చుకున్న రూటుగా తెలుసుకొని ఎవరి వలన నేర్చుకుంటుందో ఆ సంగతి తెలుసుకోండి. ఎవరి వలన జ్ఞానం అంటే దేవుడి రూటుగా నమ్మిసిన వారము లారా మీరు రక్షణ ఉన్నారా? రక్షణార్థంగా జ్ఞానము కలిగి ఉంటేనే మనం ప్రభువు మన పక్షము నిలబడతాడు. ఆయన ఆశీస్సు మనకు కావాలి, దేవుళ్ళు మనకు కావాలి. కావాలంటే ఏం చేయాలి? విశ్వాసము, జ్ఞానము ఈ రెండు తెలుసుకుంటే యేసుక్రీస్తు ద్వారా మనం కలిగి ఉన్న శక్తిని, శక్తి ఎలాగొస్తుందండి? మరి నీకు హృదయం వలన సమాధాన, ఐక్యత, మార్పు రూటుగా నమ్మాలి. నువ్వు నువ్వు హృదయంలో నూటిగా నమ్మితేనే జ్ఞానములో నీవు ఉన్న శక్తిని ఇస్తుంది. రూటుగా ఉండాలి. అప్పుడే నీలో ఉన్న కొన్ని విషయాలు తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే అప్పుడు నీ హృదయంలో ఉన్న మరి పరిశుద్ధ ఉందా, పరిశుద్ధతగా ఒక రేఖ రాయబడినది అని నీలో తెలుసుకుంటేనే గొప్ప లక్షణం. ప్రియమిట్లరా, మన దేవుడైన సజీవుడైన రక్షకుడు, మృతాత్మలు లేచిన గొప్ప రక్షణడైన మరి తీర్పులకు తీర్చిన యేసుక్రీస్తు ఎవడ ఆయన ప్రత్యక్షతడు ఆయన రాజ్యముతోను నేడు అట్టి పట్టుకొనగా వాక్యము ప్రకటించిన సమయములోను అనేక బిడ్డలక మరి రక్షించబడ్డారు. యేసుక్రీస్తు వాక్యం ద్వారా బోధించారు. మూడు సంవత్సరాల ఆరు నెలల దాకా ప్రకటన చేసి అనేక రక్షణ మరి దేవుడి క్రీస్తు నమ్మరు. మనము కూడా క్రీస్తు యేసు అందరూ ఉండాలి. ప్రియమిట్లరా, మనం కూడా క్రీస్తు యేసు నుండి ఆయన మార్గం నడాలి. నడితేనే మనలో జ్ఞానమును యవనస్తం కాలంలో ఎలా నేర్చుకోవాలి అనే విషయాలు ఈ సందేశం ఇచ్చాను. ఈ విషయం తెలుసుకొని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను కాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు నాయన. యవనస్త కాలంలో ప్రభా జ్ఞానం ఎలా నడుచురో నాయన నడిపించిన నువ్వు వందనాలయ్యా. విశ్వాసం మూలంగా ప్రభా మా కోసం ప్రాణం త్యాగం చేసిన నువ్వు వందనాలయ్యా. అనేక బిడ్డలు రక్షించండి, అనేక బిడ్డల రక్షణ అర్థంగా దయచేసి నీ ఆశీస్సులు, దీవులు, మహిమలు ఘనపరుచుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టములు వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రజలండి అందరు వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించను గాక. ఆమేన్.